విశ్వహిందూ పరిషత్ ఉత్తరాంధ్ర అంటే ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు బాపట్ల వరకు పదహారు రెవెన్యూ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రాంత సమావేశాలు ఈరోజు గుంటూరు జిల్లా పెద్దకాకానిలో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ప్రాంగణం నందు జరుగుతున్నాయి. రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి కూడా జిల్లా ఆ పై స్థాయి కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. విశ్వహిందూ పరిషత్ హిందువుల యొక్క ఐక్యకోతము, అదేవిధంగా హిందూ సంస్కృతి గొప్పతనం ఏదైతే ఉందో అట్లాంటి విశేషాలు మన యొక్క సంస్కృతి భావితరాలకి అందించాలనేటువంటి ఉద్దేశం కోసము హిందూ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ ప్ర దేశంలో హిందువులు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలను పరిష్కరించడం కోసం విశ్వహిందూ పరిషత్తు పనిచేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే హిందువులు జరుపుకునేటువంటి పండుగలు ఏవైతే ఉన్నాయో వినాయక చవితి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, దుర్గాష్టమి కావచ్చు, ఇట్లాంటి విషయాల మీద రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి ఆంక్షలు పెట్టకుండా హిందువులు స్వేచ్ఛగా రాజ్యాంగబద్ధంగా స్వేచ్ఛగా వాళ్ళు జరుపుకునేటువంటి అవకాశం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేసింది. అదేవిధంగా సత్సంగాల ద్వారా భారతీయ సంస్కృతి, హిందూ సంస్కృతి ఏదైందో తర్వాత తరాలకి పిల్లలకి బాల సంస్కార కేంద్రాల ద్వారా, సంస్కారశాలల ద్వారా, యువకులకి వారానికి ఒకసారి సాప్తాహిక మిలనం ద్వారా, యువతులకి వారానికి ఒకసారి దుర్గావాహిని సాప్తాహిక మిలనం ద్వారా అందించాలని చెప్పేసి ఈ సభ తీర్మానం చేసింది. ఆ కృషి ఆ విధంగా కృషి చేయడానికి కార్యకర్తలందరూ కూడా సిద్ధమయ్యారు. ఆ విధంగా హిందూ ధర్మం యొక్క సంస్కృతిని అందరికీ అందజేసేటువంటి ప్రయత్నము చేయాలని చెప్పేసి ఈ యొక్క సభలో తీర్మానించడం జరిగింది. అదేవిధంగా దేవాలయాలు ఏవైతే ఉన్నాయో హిందువులు స్వతంత్రంగా వాళ్ళ దేవాలయాల్ని వాళ్లే నిర్వహించుకున్నట్టుగా దానికోసం చెప్పేసేసి రేపు నవంబర్లో హిందూ డిక్లరేషన్ ఏదైతే హైందవ శంఖారావం జనవరి ఐదున స్వామీజీలు పెద్దలు ఏదైతే డిక్లరేషన్ చేశారో అది గ్రామ గ్రామాన్ని దేవాలయ కేంద్రంగా హిందూ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని భక్తులకి చేరవేసి వాళ్ళ చేత సంకల్పం చేయాలని చెప్పేసేసి ఈ విధంగా తీర్మానం చేయడం జరిగింది.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం.
విశ్వహిందూ పరిషత్లో సేవా విభాగం ద్వారా బాలల్లోన అలాగే కుటుంబంలోన మంచి సంస్కారవంతులుగా తయారు చేయాలని చెప్పేసి వీరికి బాల సంస్కార కేంద్రాలు వారంలో ఒకరోజు పాటు, సంస్కారశాలలు రోజు ఒక రెండు గంటల పాటు వారి చదువుతో పాటు వాళ్ళకి మంచి సంస్కారాలు వచ్చి ఈరోజు రేపు ఈరోజు బాలలే రేపటి పౌరులు అని చెప్తున్నాం. అలాగే ఈరోజు సంస్కారవంతులే భావితరాల్లోనే సమాజ నిర్మాతలుగా జరగాలని చెప్పేసి విశ్వహిందూ పరిషత్తు ఈ బాలల ద్వారా మంచి సంస్కారవంతులుగా తయారు చేసి వీరికి చిన్నప్పుడే నీతి కథలు, ఒకప్పుడు మన పెద్దలు ఎలాగైతే బాల పెద్ద బాల శిక్ష, నీతి కథలు, సుమతి శతకాలు ఇవన్నీ నేర్పించి ఇవన్నీ చేశారు. ఇంట్లో అవతాతల దగ్గర అనేక విషయాలు నేర్చుకున్నాం మన చిన్న టైంలో. కానీ ఈరోజు సమాజంలో చూసుకున్నట్లయితే అటువంటి విషయాలు చెప్పేవాళ్ళు చాలా అరుదుగా ఉన్నారు. అందుగురించనే బాల సంస్కారాల కేంద్రాల ద్వారా, సంస్కారశాలల ద్వారా ఇటువంటి విషయాలు వాళ్ళకి అందించి వారిలో దేశభక్తి, దైవభక్తి నింపి అలాగే సంస్కారవంతులుగా తయారు చేసి వీరికి నీతి కథలు, దేశభక్తి గీతాలు, అలాగే చిన్న చిన్న భజనలు, సుమతి శతకాలు, అలాగే భగవద్గీత శ్లోకాలు, దానిలో ఉన్న అర్థము వాళ్ళకి తెలియజేసి వారికి అది ఏ విధంగా ఉపయోగపడుతుందో వారికి ప్రాక్టికల్గా వారి కార్యశాలల ద్వారా వాళ్ళకి అనేక చిన్న చిన్న నాటికల రూపంలో వాళ్ళు అందరూ ప్రదర్శించేటట్టుగా వాళ్ళు తెలుసుకునే విధంగా తయారు చేసి వాళ్ళు మంచి భావాలు నింపి సమాజంలో సేవా సంస్కార సురక్ష వచ్చే విధంగా వాళ్ళని తయారు చేసి వాళ్ళని జీవితంలో ఒక ఉన్నత పౌరుడిగా తయారు చేయడమే కాకుండా కుటుంబంలో ఒక మంచి వ్యక్తిగా తయారు చేయడమే కాకుండా భావితరాల సమాజ నిర్మాణంలో వారి భాగం కూడా వహించి సేవా మార్గంలో ముందుకు వెళ్ళే విధంగా వారిని తయారు చేయడం ఈ సంస్కారశాలలు, బాల సంస్కారాల శాలల తాలూకా ముఖ్య ఉద్దేశం. అందుగురించనే ఇవి గ్రామాల్లో, బస్తీల్లో ఉన్నటువంటి స్థలాలలో గుడి ఆధారంగా కానీ, లేదంటే ఒక సామాజిక భవనం ఆధారంగా కానీ, లేకపోతే ఒక గృహంలో కానీ ఇవి ఏర్పాటు చేసి అక్కడ చుట్టుపక్కల ఉండే పిల్లలందరినీ కూడా తీసుకుని వచ్చి, చదువుకునే పిల్లల్ని కూడా తీసుకుని వచ్చి ఈ కార్యక్రమంలో వారికి ఈ సంస్కారాలు అందించడం చేయడం ద్వారా వారికి ఉన్నత విద్యావేత్తలుగా అలాగే భావి భావత పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమం విశ్వహిందూ పరిషత్ సేవా విభాగం ద్వారా చేస్తుంది. జై శ్రీరామ్.
విశ్వహిందూ పరిషత్ ఉత్తరాంధ్ర ప్రాంత రెండు రోజుల సమావేశాలు ఈరోజు ఇక్కడ పెదకాకానిలో ప్రారంభమయ్యాయి. రాబోయే ఆరు నెలల యోజన చేసుకోవడంతో పాటు గడిచిన ఆరు నెలల యొక్క కార్యక్రమాల సమీక్ష కోసం ఈ సమావేశాల్ని నిర్వహించుకోవడం జరుగుతోంది. ప్రధానంగా ఇవాళ హిందూ సమాజం ముందు ఉన్న సమస్యలకు సంబంధించిన పరిష్కారం కోసం ప్రయత్నం చేయడము అనే అంశంతో ఈ సమావేశాల యొక్క ఎజెండా ప్రారంభమైంది. ఒకవైపు హిందూ దేవాలయాలు, దేవాలయాల్లో ఉన్నటువంటి భూములు అన్యాక్రాంతం అవ్వడము, ఆస్తులు ఆదాయాలు కొల్లగొట్టబడము, అన్యమత ఉద్యోగులు వచ్చి దేవాలయాల్లో తిష్ట వేసుకుని ఉద్యోగాలు చేయడము, అలాగే నాస్తికులు అన్యమతస్తులు ట్రస్ట్ బోర్డులోకి చేరడము, వీటన్నిటి గురించి స్థూలంగా చర్చించి దేవాలయాల విముక్తి కోసం, స్వయం ప్రతిపత్తి కోసం దేశవ్యాప్త ఆందోళన విశ్వహిందూ పరిషత్ సెప్టెంబర్ మాసం నుంచి ప్రారంభిస్తోంది. కాబట్టి అందులో భాగంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం యోజన చేయడం జరుగుతుంది. రెండో వైపున ఇవాళ యావత్ భారతదేశం ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య మద్య పానీయాల వైపుకి, మత్తు పదార్థాల వైపుకి యువతను తీసుకెళ్లడంతో పాటు ఉన్నత పాఠశాల స్థాయిలో ఉన్న బాలును కూడా తీసుకెళ్లే ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు భారతదేశంలో కొనసాగుతున్నాయి. వీటిని అరికట్టడం కోసం గ్రామ గ్రామాన కూడా నషాముక్త అంటే మత్తు పదార్థాలకి వ్యతిరేకమైనటువంటి ప్రచారాన్ని విశ్వహిందూ పరిషత్తు బజరంగదళ వైపు నుంచి, దుర్గావాహిని వైపు నుంచి, మాతృ ఇతర అన్ని ఆయాముల వైపు నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రారంభించడం కోసం ఒక ప్రయత్నం ప్రారంభమైంది. మూడో వైపున విశ్వ హిందూ పరిషత్తు స్థాపనకి కారణమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే ఆర్ఎస్ఎస్ యొక్క స్థాపన జరిగి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా సంఘ శతాబ్ది ఉత్సవాలలో ప్రతి పరిషత్ కార్యకర్త ఏ విధంగా పాల్గొవాలి, ఏ ఏ కార్యక్రమాల నిర్వహణలో భాగస్వాములయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అన్నది ఇక్కడ చర్చించడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈవేళ ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశం ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యల్లో ఒకటి మత మార్పిడి. ఇవాళ హిందూ సమాజాన్ని పేదరికం ఆధారంగా, అసమానతల ఆధారంగా, లేని అస్పృశ్యతను చూపించడం ఆధారంగా, పురాణ గ్రంథాలను వక్రీకరించడం ఆధారంగా, ఉపాధి చూపిస్తామనేటువంటి మూఢనమ్మకాలు కల్పించేటటువంటి అనేక కారణాలను ఎరచూపి హిందూ సమాజాన్ని నిరంతరము మత మార్పిడి చేస్తున్నారు. ఈ మత మార్పిడి అరికట్టడం ఎట్లాగా, మారిన వాళ్ళని పునరాగమనం తీసుకురావడం ఏ విధంగా చేయాలి, మారుతున్న వాళ్ళని ఆపడం ఏ విధంగా చేయాలి, ఈ కుట్రల వెనక, మత మార్పిడి కుట్రల వెనక ఉన్నటువంటి అంతర్జాతీయ ఉద్దేశం ఏమిటి అనేది హిందూ సమాజం ముందు ఆవిష్కరించడము అన్నది మరొక అంశము. మరొక వైపున నిరంతరము గోవుల యొక్క హత్య జరుగుతోంది, గోమాంసం అక్రమ పద్ధతిలో ఎగుమతి జరుగుతోంది. బజరంగదళ కార్యకర్తల ప్రాణాలకి ఎదురొడ్డి ఈ గోరక్ష కోసం, ఈ అక్రమ రవాణాని ఎదిరించడం కోసం పనిచేస్తున్నారు. దీని సందర్భంగా గత ఆరు నెలలుగా జరిగినటువంటి ఈ కార్యక్రమాల యొక్క సమాచార సమీక్ష చేసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని గోరక్షకు ఏ విధంగా ముందుకు వచ్చి ఆ కార్యక్రమాన్ని కట్టు చే కట్టడి చేస్తుంది అనే విషయంలో కార్యయోజన తయారు చేసుకోవడం జరుగుతుంది. మరొక వైపు హిందూ కన్యల్ని అపహరించడము, లవ్ జిహాద్ వైపుకి ప్రేమ పేరుతో వాళ్ళు తీసుకెళ్లడము, ఆ విధంగా సంతానాన్ని కనడానికి ఉపయోగపడే యంత్రాలుగా హిందూ కన్యల్ని ఉపయోగించుకోవడం అనేటటువంటి ఈ దుర్మార్గమైన ఈ జిహాద్ కార్యక్రమాన్ని ఏ విధంగా వ్యతిరేకించాలి అనే విషయం మీద ఒక యోజన తయారు చేసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది ఈ ప్రాంత సమావేశాల్లో. భారతదేశం మొత్తం కూడా హిందూ సమాజాన్ని బలహీనపరచడం కోసం అనేక పద్ధతుల్లో ప్రాంతం పేరుతో, భాష పేరుతో, వర్ణం పేరుతో, వర్గం పేరుతో, ఆరాధనా విధానం పేరుతో, రాజకీయ పార్టీల పేరుతో, భాష పేరుతో అనేక రకాలుగా హిందూ సమాజాన్ని బలహీనపరిచి వాళ్ళని విభజించేటటువంటి బ్రిటిష్ సాంప్రదాయం ఏదైతే ఉందో డివైడ్ అండ్ రూల్ అన్నది, ఆ విధానాన్ని కొనసాగిస్తూ ఈ దేశంలో చర్చిలు, ఈ దేశంలో మసీదులు, ఈ దేశంలో కమ్యూనిస్టు వాద నాస్తికులైనటువంటి కమ్యూనిస్టులు, ఆ విధంగా విదేశాల నుంచి బహుళ సంస్థలు, వ్యాపార సంస్థలు, విదేశీ సంస్థలు హిందూ సమాజాన్ని బలహీనపరిచే కుట్రలు ఏవైతే చేస్తున్నాయో వాటిని ఏ విధంగా అరికట్టాలి అనే విషయంలో ఈ రెండు రోజుల్లోనూ చర్చించడం జరుగుతుంది. వీటి మీద సరైన సమగ్రమైన నిర్ణయం చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో హిందూ సమాజాన్ని ఏకత్రితం చేయడం జరుగుతుంది, సంఘటితం చేయడం జరుగుతుంది. తమ యొక్క లక్ష్యాల వైపుకు సమాజాన్ని ముందుకు నడిపించే ప్రయత్నాన్ని విశ్వహిందూ పరిషత్ చేస్తుంది.
ఏదైతే ఉందో మన హిందూ సమాజాన్ని ఐక్యపరిచి హిందూ సమాజం యొక్క సమస్యలను పరిష్కరించుకునేటట్టుగా మన యొక్క హిందూ వ్యవస్థలను బలోపేతం చేయడము, ఈ విషయాల పట్ల స్పష్టమైనటువంటి అవగాహన కార్యకర్తకి కలగడం ద్వారా మనం ఏదైతే పని చేయాలో ఆ పని చేయడం కోసం మనల్ని మనం మలుచుకోవడం, తద్వారా హిందూ సమాజాన్ని సంఘటితపరిచి హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం ఏదైతే ఉందో ఇది చాలా అవసరము. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి కార్యకర్తకి అవగాహన కలిగే విధంగా ఈ యొక్క వర్గంలో ప్రయత్నం చేస్తారు. దీంతో పాటుగా వ్యక్తిగతంగా ఏ విధంగా సర్దుబాటు చేసుకోవాలి, సమాజం కోసం ప్రతి కార్యకర్త, జిల్లా స్థాయి కార్యకర్త ప్రతిరోజు రెండు మూడు గంటల సమయం ఇవ్వాలి. దీనికోసం వ్యక్తిగతమైనటువంటి జీవనము, అలాగే మన యొక్క సంస్థకి ఇవ్వడం కోసం ఏదైతే సమయం ఉందో దీన్ని ఎట్లా ప్లాన్ చేసుకోవాలి దీనికోసం అనేటువంటి విషయం మనకి స్పష్టత వస్తుంది. దీంతో పాటుగా సత్సంగాల యొక్క నిర్వహణ, సమావేశాల యొక్క నిర్వహణ, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి స్పష్టత వస్తుంది. మన దీంట్లో జిల్లా ప్రధానంగా మనం ప్రఖండ వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాం కదా, అవునా కదండి? అవునా అండి? ప్రఖండ వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాం కదండి, అవునా కదా? గట్టిగా చెప్పట్లేదు. ప్రఖండ వాళ్ళు చేయాలంటే వాళ్ళకన్నా పై స్థాయిలో మనం ఉన్నాం కదా కార్యకర్తలుగా, అవునా కదండి? కానీ జిల్లా స్థాయిలో ఉండేటువంటి మనందరం చేయాలా కదా? దీంట్లో ఇప్పటి వరకు మాకు వర్గ అయింది అనే వాళ్ళు చేతండి. జిల్లా స్థాయి కార్యకర్తల్లో మాకు పది రోజులు ప్రకట మన యొక్క పరిషత్ శిక్షా వర్గ పూర్తయింది అనే వాళ్ళు సరి చేయొద్దండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ప్రాంతం వాళ్ళు ఒక పదిహేను, ప్రాంతం వాళ్ళు ఒక పదిహేను మంది అయిన వాళ్ళు ఉన్నారు. జిల్లా వాళ్ళు ఒక పద్నాలుగు మంది పూర్తయింది. ప్రాంతం వాళ్ళు ఒక పదిహేను మంది, సుమారు ముప్పై మంది ఉన్నట్టు వంద మందిలో డెబ్బై మందికి అవలా. వీళ్ళందరూ పూర్తి చేయాలి.
చేయాల్సి ఒకసారి చేస్తండి. ఈ వర్గం మాకు కాలేదు, మీరు కూడా అవ్వలేదు కదా కృష్ణమూర్తి వెనకాల వారు కూడా మరి ఎత్తాలి. రైట్. మీరందరూ సూచీలో మీ పేర్లు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం చేయాల్సిన సూచీలు గుర్తుపెట్టుకోండి. ఒకసారి చేస్తండి. ఈ ఈ సంవత్సరం సూచీలో నా పేరు ఉంది అని వాళ్ళు చేస్తండి. రైట్, బాగుంది. వీళ్ళు ఇప్పుడు రెండింటికి ఎత్తలేదు అని వాళ్ళు చేస్తండి. కొంతమంది రెండింటికి ఎత్తలేదు, ఒకసారి చేస్తండి. ఒక ఎనిమిది మంది ఉన్నారు, రెండింటికి చేయట్లేదు. ఎవరున్నారు అక్కడ? రైట్. కానీ ఈ డెబ్బై మంది ఇప్పుడు ఎవరు చేతులు ఎత్తారో వాళ్ళందరూ కూడా పది నెలల ముందు చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి, లేదా తొమ్మిది నెలల ముందు చెప్తున్నాం. కాబట్టి ఏప్రిల్ మేలో ఉంటుంది పది రోజులు. ఒక రెండు నెలల ముందే సమాచారం చెప్తారు డిసెంబర్లో.
నేను డాక్టర్ డిడి నాయుడు, అనకాపల్లి జిల్లా విశ్వహిందూ పరిషత్ అధ్యక్షులు. ఈవేళ మీటింగ్కి వచ్చామండి. మనం ముఖ్యంగా విశ్వహిందూ పరిషత్ ద్వారా ధర్మ ప్రచారం, నైతిక విలువలతో కూడిన జీవితం పిల్లలకి ఉండాలని, అలాగే వయసులో ఉన్న పిల్లలు ఇప్పుడు చాలా వాళ్ళకి నైతిక విలువలు నేర్పి దుర్గావాహిని ద్వారా, అలాగే తల్లులకి మాతృ మాతృశక్తి కార్యక్రమాల ద్వారా వాళ్ళు కూడా చక్కని విలువలతో కూడిన జీవితం పిల్లల పెంపకం పోషించడం ఏ విధంగా చేయాలన్నది వాళ్ళకి నేర్పడం తల్లులకి. అలాగే పిల్లలు ఇప్పుడు ఈ వేళ విలువలతో కూడిన జీవితం నేర్చుకుంటే వాళ్ళ భవిష్యత్తు ఎంతో బాగుంటుంది. పిల్లలు బాగుంటే వాళ్ళ కుటుంబం వ్యవస్థ బాగుంటుంది, కుటుంబ వ్యవస్థ బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. మన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. హిందూ మతం అన్నది మన ప్రపంచానికే ఒక ఆదర్శం. మన భారతదేశం భారతదేశం అన్ని దేశాలకి ఇప్పుడు మన పూజా గదిలో మన ఇంట్లో అన్ని గదులు ఉన్నప్పుడు అన్ని దేశాలు అనుకున్నాడు ప్రతి గదిని మన పూజా గదే మన భారతదేశం. అంటే అంత పవిత్రమైన దేశం, భగవంతుడు పుట్టిన దేశం మంది, దేవతలు పుట్టిన దేశం, జన్మభూమి, కర్మభూమి, ఋషుల భూమి, దేవతల భూమి మన భారతదేశం. అందువల్ల ప్రతి ఒక్కరు మన హిందువుగా పుట్టినందుకు గర్వించాలి. హిందువు అన్న ఆ దీని మీద మనం ముందుకు అందరికీ సహాయం చేయాలా, ప్రతి ఒక్కరికి అందరినీ సమానంగా చూడాలా అన్నది మన ధర్మం నేర్పింది. అదే ధర్మంతో మనం ముందుకు సాగుదాం, హిందువుగా జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను చింతా భాస్కర్ నాయుడు, పాలకొండ మండలం, పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షులుగా చేస్తున్నాను. విశ్వహిందూ పరిషత్లో చేరడము మా అదృష్టం. ఈ ఈ సంస్థలో చేరిన తర్వాత ఎలాగైతే సమాజానికి వాతావరణం ఆరోగ్యానికి ఎంత అవసరమో హిందూ సమాజానికి ఆరోగ్యం ఏర్పాటు చేయడానికి విశ్వహిందూ పరిషత్ చేస్తున్నటువంటి భాగములో ఆ సేవ చేసే అదృష్టం రావడము, మరి అర్చకులకి స్వయంగా ప్రతి ఒక్కరు కూడా అర్చన చేసుకునే విధంగా నేర్పించడము, అలాగే సత్సంగాలు చేసి మన పూర్వ వైభవం ఏదైతే ఉందో రామాయణ భారత భాగవతాలు ఏవైతే ఉన్నాయో ఆ సాంప్రదాయాలు, శక్తి శౌర్యము దేని నుండి మనకు ఉత్పన్నమవుతాయో అవి కనుమరుగైపోతున్న కాలంలో విశ్వహిందూ పరిషత్ ద్వారా మేము తిరిగి ఆ రామాయణ భారత భాగవతాల్లో ఉన్నటువంటి విషయాలను చెప్పగలుగుతున్నాము. అలాగే పసిపిల్లలకు కూడా నామ సంకీర్తన చేయడము, అలాగే దేవాలయాల దగ్గర మరి ఆ దేవాలయం తాలూకా సాంప్రదాయాలు ఏవైతే ఈ రోజు ఆ దేవాలయం మీద జరుగుతున్న అత్యాచారాలు అవనియండి, మరి విగ్రహ విధ్వంసం అవనియండి, ఇవన్నీ కూడా పూర్వ చరిత్రన్నీ కూడా తిరిగి విశ్వహిందూ పరిషత్ ఉండడం వల్ల నేటి సమాజంలో ఉన్నటువంటి యువతకు ప్రజలకు తెలియజేసే అదృష్టం కూడా మాకు లభించింది. అది తెలియజేయడం వల్ల మనల్ని మనము మన గుడిని, గుడిలో ఉన్నటువంటి విగ్రహాల్ని, అందులో ఉన్నటువంటి సాంప్రదాయాల్ని, మరి ఆ గ్రంథాలని ఇవన్నీ కాపాడుకోవడానికి ఏకైక సాధనము మనకి విశ్వహిందూ పరిషత్. అటువంటి విశ్వహిందూ పరిషత్ ఈరోజు ఈ కాకాని పెదకాకానిలో గుంటూరు జిల్లా మరి శ్రీ మల్లేశ్వరి స్వామి దేవస్థానంలో జరగడము, మరి హిందూ సమాజంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కలిసి ఒక సంఘటితంగా చేస్తున్న కార్యక్రమం గురించి వివరించుకోవడం, పెద్దలు చెప్పినటువంటి సూచనల మేరకు ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు విస్తృతంగా చేయడానికి మరి విశ్వము విశ్వములో ఉన్నటువంటి భారతదేశంలో ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటింటికి కూడా ఈ హిందూ సాంప్రదాయాలు మళ్ళీ పూర్వం ఎలాగైతే కళలు వెలిగాయో, మరి ఆ సాంప్రదాయాలు వెలిగాయో, మరి ఈరోజు క్షుద్రశక్తులు ఏవైతే ఉన్నాయో మన దేశాన్ని నాశనం చేయడానికి, ధర్మాన్ని నాశనం చేయడానికి, మన ప్రసాదాన్ని కూడా అవమానపరిచేటటువంటి ఒక వికృతమైనటువంటి ఆలోచనలకు ఉన్నటువంటి దుష్టులను ఎదుర్కోవడానికి ఈరోజు యువత, పెద్దలు, పిల్లలు అందరినీ కూడా ఒక సరి అయినటువంటి సమాజాన్ని నిర్మాణం కోసం విశ్వహిందూ పరిషత్ పనిచేస్తుంది. ఆ విభాగంలో ప్రతి గ్రామ గ్రామాలకి వెళ్ళి మన సాంప్రదాయాలు తెలిసే పెద్దల యొక్క సూచనల మేరకు చేస్తూ ఈ జన్మని ధన్యం చేసుకునే అదృష్టం దొరికినందుకు సగర్వంగా నేను మరి ఆ పూర్వీకులైనటువంటి ఈ స్వాతంత్ర సమరయోధులే కానివ్వండి, దేశభక్తులే కానివ్వండి, మరి శాస్త్రాలను మనకు తెలియజేసే ఋషుల్ని అందరినీ గుర్తు చేసుకునే అదృష్టం వచ్చినందుకు మరొక్కసారి విశ్వహిందూ పరిషత్తులో ఉన్నందుకు మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంకా ముందు అడుగు వేసి మరి ప్రజల్లో చైతన్యం తెచ్చి మన పూర్వ వైభవం వరకు మన దేశాన్ని రక్షించుకోవడం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం మేము సాయశక్తుల మా వంతు సేవ చేయడానికి సంసిద్ధమయ్యామని తెలియజేసుకున్నందుకు ఆనందిస్తున్నాం. జై శ్రీరామ్.